తేజ టైమ్స్ కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana brothers, cinema road, Amalapuram.
Good morning అందరికీ. నా పేరు కాళ సత్యనారాయణ, బి సెక్షన్. చిన్న స్క్రిప్ట్ చెప్పాలి. లవ్ మ్యారేజ్ కాదు కానీ అరేంజ్ మ్యారేజ్. ఈ వెనక నేను పడ్డాను, నా వెనకాల నేను పడలేదు.
నేను ఇంటర్మీడియట్ 10th class రావులపాలెంలో చదివాను. ఇంటర్మీడియట్ డిగ్రీ ఇక్కడ చదివాను. నేను సీనియర్ జర్నలిస్ట్గా పనిచేశాను. ఇక్కడ కూడా నేను వార్తలో పనిచేశాను. ఇప్పుడు తర్వాత.
వారంతా 43 సంవత్సరాల క్రితం ఒకే చోట 10వ తరగతిని పూర్తి చేశారు. ఇన్నేళ్ల తర్వాత తాము చదువుకున్న పాఠశాలకు చేరి అలనాటి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. వారే 1975 నుండి 80వ సంవత్సరం బ్యాచ్ విద్యార్థులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని హై స్కూల్ సెంటర్ వద్ద గల జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో జరిగింది ఈ అపూర్వ సమ్మేళనం. 1970 నుండి 80 సంవత్సరం మధ్య 6 నుంచి 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులంతా 43 సంవత్సరాల అనంతరం ఆదివారం చదువులమ్మ ఒడిలో బుద్ధిగా ఒదిగిపోయారు. అలనాటి మధుర స్మృతులను తలుచుకుని విద్యార్థులుగా మారిపోయి సందడి చేశారు. తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుని ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఆనంద పారవశ్యులయ్యారు. దేశ విదేశాల్లో స్థిరపడిన వారంతా పలకరింపులతో పులకరించిపోయారు. ఆత్మీయ సమ్మేళనంలో ఏర్పాటు చేసిన పరిచయ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు తమను తాము పరిచయం చేసుకుని అనంతరం ఆటపాటలతో ఆనందంగా గడిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆహ్వాన కమిటీ ప్రతినిధులు కట్టా వెంకటరమణ, కంచెల్ల సత్యసాయి, ఎక్కల కుమార్, కైరవ్ నాయుడు, రావూరి వెంకటేశ్వరరావు, కేతా భాస్కర్రావు, కండవల్లి శ్రీనివాస్, మట్టపర్తి మురళీకృష్ణ తదితరులను మిత్రులు అభినందించారు.
ఈనాడు మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల amalapuram ఈ పూర్వ విద్యార్థులైనటువంటి మేమందరం కూడా 1975 నుంచి 80 మధ్యలో 6th నుంచి 10th వరకు చదువుకున్న పూర్వ విద్యార్థులందరం కూడా ఇవాళ కలవడం జరిగింది. నా పేరు జి వెంకటేశ్వర్లు. నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నాను. ఇక్కడే amalapuram చెందిన కొంకాపల్లి నుంచి చదువుకోవడానికి ఇక్కడ రోజు నడుచుకుని వచ్చి ఈ స్కూల్లోనే మా బాల్యం అంతా గడిచింది. ఇక్కడ అందరం కూడా క్యారేజీలు దగ్గరగా ఉన్నప్పటికీ కూడా క్యారేజీలు తెచ్చుకొని తిని వెంట వెంటనే ఇక్కడ ఆడుకోవడానికి జోరుబాల, క్రికెట్, షటిల్ ఆడుకుంటూ సరదాగా గడిపేవాళ్ళం. అయితే మాలో చదువుకున్న విద్యార్థుల్లో చాలామంది ఉన్నత స్థానాలకు చేరారు. వాళ్ళందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. అలాగే అందులో విదేశాల నుంచి కూడా లండన్ నుంచి ఒక ఆయన వచ్చారు, అమెరికా నుంచి ఒక ఆయన వచ్చారు, ఫిన్లాండ్ నుంచి ఒక ఆయన వచ్చారు. ఇలా రకరకాల దేశాల్లో ఉన్నారు. వాళ్ళలో కూడా మా క్లాస్మేట్లు ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇంకొక మిత్రుడు హెట్రో డ్రగ్స్లో డైరెక్టర్గా ఉన్నాడు, ఆయన కూడా ఈరోజు రావడం జరిగింది. ఇలా చాలామంది ఫ్యామిలీస్తో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకం.
నా పేరు బళ్ళ లింగమూర్తిరాజు అండి. ఈవిడ మా వైఫ్ శ్రవణవాణి. నేను ఈ స్కూల్లో 75 నుంచి 10th class వరకు డి సెక్షన్లోనే చదువుకున్నాను. 10th D section లీడర్గా కూడా ఉండేవాడిని నేను. తర్వాత ఈ 43 సంవత్సరాల తర్వాత మళ్ళీ నా పూర్వ క్లాస్మేట్స్ అందరినీ కూడా కలవటం, అందరం కలిసి సరదాగా ఈ సమయాన్ని గడపడం చాలా ఆనందదాయకం. నేను ప్రజెంట్ ఒక 20 ఏళ్ళ నుంచి లండన్లో స్థిరపడ్డాను. మా పిల్లలు, మా ఫ్యామిలీ అంతా కూడా లండన్లోనే ఉన్నాం. కానీ ఈ కార్యక్రమం కోసం నేను మా భార్య ఇక్కడికి వచ్చి నేను ఈ కార్యక్రమాన్ని అందరినీ, మన స్నేహితులందరినీ, పూర్వ స్నేహితులందరినీ కలిసి ఇలా గడపడం చాలా ఆనందదాయకం.
నా పేరు దుమ్మేటి నారాయణ కుమార్. మేము అట్లాంటాలో ఉంటాం. ఈ 40 సంవత్సరాల తర్వాత ఈ మిత్రుల ఆత్మీయుల కలయికలాగా ప్రోగ్రామ్ అరేంజ్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి ఉత్సవాలు మేము ఫ్యూచర్లో మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆర్గనైజ్ చేసిన మిత్రులందరికీ చాలా thanks.
Amalapuram Chandana brothers లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.